హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఛానల్ స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి చేతికర్ర చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇత్తడి పిడి అండి. ఈ కర్ర మొత్తం టేకుతో తయారు చేసింది. ఇది త్రీ పార్ట్స్గా డివైడ్ అవుతుంది. ఇక్కడ ఒక పార్ట్ థ్రెడ్డింగ్ సిస్టమ్ ఇస్తాడు, ఇక్కడ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఒక పార్ట్గా ఓపెన్ అవుతుంది, మీకు చూపిస్తాను అంతాను. ఇది మొత్తం ఫుల్ డిజైన్ వర్క్ అండి అంతా కూడా. ఇది వచ్చేసి ఇత్తడి పిడి. ఇది మొత్తం త్రీ పార్ట్స్గా డివైడ్ అవుతుందండి. ఇక్కడ ఒక థ్రెడ్డింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ మీకు హోల్లో థ్రెడ్డింగ్ ఇస్తాడు. ఇది అది కాకపోతే ఒకటి కింద ఫామ్ అవుతుంది. మొత్తం ఇది వచ్చేసి మూడు అడుగులు ఎంత వస్తుందండి. పెద్ద వయసు వారికి ఉపయోగంగా ఉంటుంది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కామెంట్ చేయండి. Thank you friends.